4th T12 ఛాంపియన్షిప్ క్రికెట్ పోటీలు ఒంగోలులో ఘనంగా ముగిశాయి. స్థానిక సివిఆర్ శర్మ కాలేజ్ క్రికెట్ స్టేడియంలో గత 4 రోజులుగా జరుగుతున్నటువంటి 4th T12 cricket champion trophy 2024లో central Andhra team విన్నర్గా, హైదరాబాద్ రైజర్స్ జట్టు రన్నర్గా నిలబడ్డాయి. సిఎస్ఆర్ శర్మ క్రికెట్ గ్రౌండ్ నందు విజేతలకు బహుమతుల సభలో ముఖ్య అతిథులుగా ongole నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు Marella Subbarao, state minority finance corporation director Sheikh Mahaboob, Prakasam జిల్లా handball vice president C Narasimharao, Apex పాఠశాల అధినేత కె కోటేశ్వర్ రెడ్డి, అపెక్స్ పాఠశాలల అధినేత K Sivakotireddy, Apex high school AO SK Basha, social media admin K Sivareddy తదితరులు పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. డేవిడ్, వినోద్, ఆనంద్, చిక్కాల కిరణ్ వారి మిత్రులు క్రికెట్ పోటీలను పర్యవేక్షించారు. F12 cricket association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్కే హఫీజ్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు జరిగాయి.
కానీ కానీ మిత్రం.
ఆహా! ఓకే. హ్మ్. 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 హ్మ్.
సెక్రటరీ సార్ గారిని కూడా వేదిక మీద ఇండియా సైడ్ స్టేట్ ప్రెసిడెంట్ వారికి ప్రత్యేకంగా ongole తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ టోర్నమెంట్.
జనరల్గా నేను చిన్న మాట చెప్పి ముగిస్తానమ్మా. మీ ముందు మీరు ఇక్కడ ఆడడానికి మీరు ఎంతో అంత నేర్చుకొని ఉంటారు మీ మీ జిల్లాల్లో. మీ కోచెస్కి ముందుగా కృతజ్ఞతలు చెప్తున్నానమ్మా. ఎందుకంటే ఆ ఏకలవ్యుడు కూడా ఇందాక మా స్కూల్లో ప్రోగ్రాం జరిగితే ఏకలవ్యుడు స్టోరీ చెప్పారు జడ్జి గారు. ఆయన డైరెక్ట్గా కాకుండా ఏకలవ్యుడు గారు ద్రోణాచార్యుణ్ణి ఇండైరెక్ట్గా నమ్మి సాధన చేశారు. అలా చేసిన వాళ్ళు మీలో చాలామంది ఉండి ఉంటారు. మీకు నచ్చినటువంటి క్రికెటర్ను లేదంటే మీకు నచ్చినటువంటి కోచ్ను మనసులో పెట్టుకొని చక్కగా మీ ఆట మీద కాన్సన్ట్రేషన్ అటువంటి క్రీడాకారులు మీలో ఉండి ఉంటారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే గెలుపు ఓటమికి తొలిమెట్టు.
ఓటమి గెలుపుకు తోడునట్టు. ముందు కొంత బాధ కలుగుతుంది మనకు ఓడిపోయినప్పుడు, కానీ మనం ఎందుకు ఓడిపోయాంరా అని చెప్పేసి మీలో మీరే చర్చించుకొని ఉంటారు. ఇది సహజం. బౌలింగ్ సరిగా వేయలేదా, లేదంటే ఇంకా ఫీల్డింగ్ ఇంకా ఏదైనా ఉందా, ఇట్లా మీకు సంబంధించినటువంటి 5-6 అంశాలు ఉంటాయి. ఆ 11 మందికి సంబంధించిన అంశాలు. డేవిడ్ గారు, మా ఆనంద్ గారు, అలాగే పీఈటీ బృందాలందరికీ కూడా పేరు పేరు హిందీ.
ఒంగోలులో మనకి ఇక్కడ శర్మ కాలేజ్ గ్రౌండ్లో చాలా ప్రత్యేకత ఉంది. గతంలో కూడా అన్ని రంజీ మ్యాచ్లు కూడా ఆడడం జరిగింది ఈ గ్రౌండ్లో. అలాగే మా అపెక్స్ స్కూల్ విద్యార్థులు కూడా ఈ గ్రౌండ్కి చాలా బంధం ఉంది. ఎందుకంటే చాలా సార్లు ఈ గ్రౌండ్కి మా పిల్లల్ని కూడా కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగిందనమాట. అయితే క్రికెట్కి వచ్చేసరికి క్రికెట్ అనే కాదు, ప్రతి గేమ్స్లో కూడా ప్రతి ప్లేయర్కి ఉండాల్సిన ముఖ్య లక్షణం ఏంటంటే స్పోర్టివ్నెస్. మనకి గెలుపు ఓటమి ఇవి కాదు, మనము నేర్చుకున్న గేమ్ని మనము బాగా ఆస్వాదించడం. అయితే చాలామంది అది మర్చిపోయి మనం ఫస్ట్ రావాలి, సెకండ్ రావాలి అని చెప్పేసి ఆ తపనతోటే ఆడుతూ ఉంటారు. అలా కాకుండా మనకి మీ కోచెస్ ఎవరైతే ఏం నేర్పించారో, ఎలా ప్రాక్టీస్ చేయించారో ఆ ప్రాక్టీస్ మీద దృష్టి పెట్టి మనము యొక్క మనకి ఏం నేర్చుకున్నాము అనేది ఆ గేమ్లో మనము ఫీల్ అవుతూ ఎంజాయ్ చేస్తూ, మనం ఏదైనా ఇష్టమైన ఫుడ్ని తింటూ ఎలా ఎంజాయ్ చేస్తామో అలాగే క్రికెట్ ఆడేటప్పుడు ఫీల్డింగ్ చేసేటప్పుడైనా ఎంజాయ్ చేయాలి, బౌలింగ్ చేసేటప్పుడైనా ఎంజాయ్ చేయాలి, బ్యాటింగ్ చేసేటప్పుడైనా ఎంజాయ్ చేయాలి, అలాగే కీపింగ్ కానీ. అంతేగాని నాకు బౌలింగే ఇవ్వండి, నేను బౌలింగే చేస్తాను, నువ్వు ఫస్ట్ బ్యాటింగ్ ఆడాగా నాకు బౌలింగ్, ఇలా కాదు. ఒక ప్లేయర్ అంటే ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, రీసెంట్గా మా స్కూల్ దగ్గర విద్యార్థులు ఆడుకుంటూ ఉన్నారు. ఒక విద్యార్థికి అంటే వాళ్ళు ఓపెనర్స్ దిగారు, బౌలింగ్ కూడా వాళ్ళే చేస్తామన్నారు. ఒక విద్యార్థి అలిగి వెళ్ళిపోయాడు అనమాట. అంటే గేమ్స్ లో ఇవన్నీ సహజం, ఒకరికొకరు అంటే నాకు ప్రయారిటీ రావాలి, నాకు ప్రయారిటీ రావాలనేది కాదు. టీంలో ఎంతమంది అయితే ఉన్నారో 11 మంది ఆడితేనే ఆ టీం అనేది మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వగలదు. కాబట్టి మీరందరూ కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చి పాజిటివ్గా తీసుకొని, ఈరోజు ఇక్కడ మీరు ఓడిపోవచ్చు, కానీ రేపు మీరు ఇంకొక గేమ్లో ఇంకొక రాష్ట్ర స్థాయి అవ్వచ్చు, లేకపోతే నేషనల్ స్థాయి అవ్వచ్చు, ఇంటర్నేషనల్ స్థాయి అవ్వచ్చు, ఆ గేమ్లో మీరు విన్ అవ్వచ్చు. కాబట్టి ఓటమి నుంచి కూడా మీరు పాఠం నేర్చుకోవాలి. నేర్చుకొని దాన్ని మరొకసారి అది మీకు విజయంగా చేకూరుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్లేయర్స్ అందరికీ తెలియజేస్తున్నాను. నిజంగా ఇక్కడ ఎంత
ఎంతో ఉత్సాహం చూపిస్తూ అన్న ఈ విధంగా చేయాలి, నాకు మంచి ఇంట్రెస్ట్ ఉంది అన్నాడు. ఇటీవల మన క్రికెట్కి మంచి క్రేజ్ పెరిగింది. ఎందుకంటే ఏపీఎల్ వైజాగ్లో ఆంధ్ర ప్రీమియర్ లీగ్ అని మన ఈ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఒకటి లీగ్ ఒకటి చేస్తుంది. దానికి కూడా సెలెక్ట్ అవడానికి మనోడు ఒక మంచి ప్లాన్ చేశాడు. ఎందుకంటే శ్రీలంక, నేపాల్ ఇలాంటి టీములు కూడా తీసుకొచ్చి ఇక్కడ ఆడించాలన్నా ఆడిద్దామని చెప్పి అన్నాడు. ఎందుకంటే మనోడికి ఇప్పుడు స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు ఎంతోమంది సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మీరు కూడా మీ వంతు కృషిగా, అంటే మీరు ఆడటానికి పట్టుదలగా ఆడితే ఖచ్చితంగా మీరు ఏదో ఒక స్థానానికి ఖచ్చితంగా చేరతారు. ఎందుకంటే ఫస్ట్ మనం చేసే పనికి మన కష్టాన్ని, మన పేదరికాన్ని మనం గురువులుగా భావించాలి. ధనం అనేది తాత్కాలికం, అది అప్పటికప్పుడు వచ్చి పోయే ఆనందం. కానీ మీరు ఎప్పుడైతే పేదరికాన్ని ఆనందంగా గురువుగా స్వీకరిస్తారో అప్పుడు అది అన్నీ నేర్పుతుంది. ఏది? విద్య, వినయం, విధేయత అనేది క్రమశిక్షణతో కూడినటువంటి విధేయతలు మొత్తం కూడా దాని నుంచే మొదలయ్యి మీరు ఒక ఉన్నత శిఖరాలకు చేర్చడానికి అది మీకు తోడ్పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తూనే ఉన్నారు, ఇంటర్నేషనల్ స్టార్ సచిన్ టెండూల్కర్ కొడుకు అర్జున్ టెండూల్కర్ ఏది వెళ్ళిపోయాడు, రోషన్ గవాస్కర్, సునీల్ గవాస్కర్ కొడుకు, అవన్నీ గోల్డెన్ స్పూన్లు. ఇప్పుడు వచ్చే ఆణిముత్యాలన్నీ పేదరికంలో నుంచి వచ్చినాయి. పేదరికంలో కృషి చేసి ఆట ఆడాలని ఒక సంకల్పంతో ముందుకెళ్ళినటువంటి ఆటగాళ్ళే. కానీ ఏ విధమైన అంటే తల్లిదండ్రులు మనకు ఉన్నది అనే దాన్ని గర్వాన్ని పక్కన పెట్టి మీరు ఆట మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్ళాలి అని ఒక సంకల్పంతో వెళ్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీరు మరలా మరలా మా శర్మ కాలేజీ గ్రౌండ్లో వచ్చి ఆడి ఉన్నత శిఖరాలు గౌరవించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.
అన్నం పెట్టి కూడా కాదు, ఇక్కడ రావటం కూడా చాలా సంతోషంగా ఉంది. గెలుపు ఓటమి అనేది ఒకసారి గెలిచినా కానీ ఓడిపోయినా కానీ మనం ఫోకస్గా తీసుకోవటం జరుగుతుంది. ఇక్కడ ఆడిన విద్యార్థులు రేపు గొప్ప స్థాయిలో అక్కడ మ్యాచెస్లో ఐసీలో ఆడినప్పుడు మా విద్యార్థులు అక్కడ ఆడాడు, మేము అక్కడికి వెళ్ళామని చెప్పి చాలా ఆనందదాయకంగా ఉంటుంది. కానీ ఎప్పుడు ఒక టీచర్ మాత్రం తన విద్యార్థి గొప్ప స్థాయిలో ఉండాలని కోరుకుంటాడు. ఆ టీచర్ అలాగే ఉండటం జరుగుతుంది. కానీ ఆ విద్యార్థి గొప్ప స్థాయి ఒక ఆటగాడు కానీ క్రికెట్ ప్లేయర్ కానీ అన్ని రంగాల్లో విస్తరించారు. కానీ ఎప్పుడైతే గురువు